పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గంలోని గ్రామీణ ప్రాంత ప్రజలకు స్వచ్ఛమైన త్రాగునీరు అందించాలనే లక్ష్యంతో అమరజీవి జలధార పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం 1400 కోట్ల నిధులను మంజూరు చేసింది. ఈ నిధుల మంజూరుకు ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సహకారంతో మంత్రి నిమ్మల రామానాయుడు కీలకంగా కృషి చేశారు. త్వరలో ప్రారంభం కానున్న ఈ పథక పనులపై మంత్రి నిమ్మల రామానాయుడు సంబంధిత RWS అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. పథకంలో చేపట్టే ప్రతి పనిని పూర్తి స్థాయిలో పరిశీలించి అమలు చేసే ఏజెన్సీలు మరియు అధికారులకు స్పష్టమైన దశ దిశ నిర్దేశాలు ఇచ్చారు.
అండి 155
155, 155 MLD sir. ఇక్కడ నుంచి మనకి 2 సెగ్మెంట్స్ కింద పైప్ లైన్ డివైడ్ అవుతుంది సార్. మనకి సెగ్మెంట్
పెట్టి కొంచెం మంచి ఆఫీసర్స్ని పెట్టుకోండి, మీ కింద కూడా పనిచేసేవాళ్ళని పెట్టుకుని పర్ఫెక్ట్గా చేయి.
ఖచ్చితంగా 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 సార్. ఎందుకంటే
గోదావరి డెల్టా ఎంతనే గోదావరి ఉంది, కానీ గుక్కడ మంచినీళ్లు సురక్షితమైనటువంటి త్రాగునీరు లభించినటువంటి పరిస్థితి ఈ రోజు గోదావరి డెల్టాలో ఉందంటే చాలా ఆశ్చర్యంగా చాలా మంది కనిపిస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే భూగర్భ జలాలు పూర్తిగా కలుషితమైపోయినటువంటి పరిస్థితుల్లో, ఉప్పు నీటితో కలిసిపోయినటువంటి పరిస్థితుల్లో, కాలువలు గాని అదేవిధంగా డ్రైన్స్ గాని జంతు మానవ కలేబరాలతోటి, రొయ్యల చెరువులతోటి ఇట్లా కలుషితమైనటువంటి నీరే ఈవేళ గోదావరి డెల్టాకు శరణ్యమైనటువంటి స్థితిలో అనేక వేల మంది, లక్షల మంది ఈవేళ క్యాన్సర్ బారిన పడుతున్నటువంటి పరిస్థితి ఈవేళ గోదావరి జిల్లాలో చూస్తూ ఉన్నాం. దగ్గర దగ్గర మన పశ్చిమ గోదావరి జిల్లాకి చూస్తే 1400 కోట్ల రూపాయలు దీనికి వెచ్చించబడి ఈ యొక్క షెడ్యూల్ అంటే ఏదైతే ఈ యొక్క పనులు కూడా ఈ జనవరిలోనే, ఎందుకంటే మొన్ననే పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ మరి శంకుస్థాపన చేసినటువంటి పనులను కూడా నాణ్యతగా త్వరితగతంగా చేపట్టి ప్రజారోగ్యానికి పెద్దపీట వేసేటువంటి విధంగా ఈ పనులు పూర్తవ్వాలని చెప్పేసి నిన్ననే ఆ ఏజెన్సీ తోటి అదేవిధంగా అధిక